ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
Praise the Lord. Amen.
మనం ఒలీవ కొండ మీద నుంచి మనం మోరియా కొండ దగ్గరికి వెళ్తున్నాము. మనకు ఎదురుగా కనిపించేదే మోరియా కొండ. ఇక్కడే అబ్రహాము గారు తన కుమారుడైన ఇస్సాకుని బలిగా ఇవ్వబోయిన స్థలం ఈ స్థలం. ఇక్కడే సొలొమోను గారు దేవునికి మందిరం కట్టిన ప్రాంతం. ఇది బెన్యామీనుల ప్రాంతం. ఇదంతా మనం చూస్తున్నాం కదా, ఈ దేశ ఇదంతా ఈ ప్రాంతం అంతా బెన్యామీనులకి స్వాస్థ్యంగా ఇచ్చిన ప్రాంతం. ఇది ఒకప్పట్లో కనాను దేశం. ఈ కనాను దేశానికి దేవుడు అబ్రహాము గారిని పిలిచి, ఇదిగో ఈ ప్రాంతం అంతా చూపించి, ఇది నీకు నీ పిల్లలకి నేను ఇస్తాను, కనాను యొక్క పాపము పరిపక్వం అయినప్పుడు ఖచ్చితంగా మీకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేసినాడు. కాబట్టి వాగ్దాన భూమి ఇది, దేవుడు కోరుకున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో కనానీలు నివసిస్తుండేవాళ్ళు. ఇక్కడ ఎబేసీలు ప్రాముఖ్యంగా ఈ ప్రాంతాల్లో నివసించేవాళ్ళు. ఈ ఎబేసీల ప్రాంతం అని పాత నిబంధనలో ఈ పేరు ఉంటుంది. తర్వాత రాను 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 యెరూషలేముగా మార్చబడింది. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అని, నేను యెరూషలేమును ప్రేమించుచున్నానని, ఈ ప్రాంతం నేను కోరుకున్న స్థలమని దేవుడు సెలవిస్తాడు. ఈ ప్రాంతంలోనే సౌలు రాజు మొట్టమొదటి రాజుగా పరిపాలన జరిగించాడు. ఆ ఎదురుగా చిన్నగా కనిపిస్తుంది అది సీయోను కొండ, ఆ కనిపించేది. కాబట్టి ఈ ప్రాంతాలన్నీ మనం గమనిస్తూ ఉన్నాము. ఈ లోయ కనిపిస్తుంది, ఇది కిద్రోను వాగు. ఇదంతా బెన్యామీనులకి దేవుడిచ్చిన స్వాస్థ్యం. కాబట్టి అటు సైడు ఉత్తరాన కానివ్వండి, దక్షిణాన కానివ్వండి, దక్షిణాన ఇక్కడ మనం చూస్తే ఆ ప్రాంతంలో బెత్లెహేము గ్రామం ఉంటుంది దక్షిణాన, పది కిలోమీటర్ల దూరం ఇక్కడి నుంచి. అక్కడ దావీదు గారు పుట్టిన ప్రాంతం. తర్వాత మనం ఉత్తరం చూస్తే అక్కడ అక్కడ ఎఫ్రాయిమీలు ప్రాంతం ఉంటుంది. ఎఫ్రాయిములు, ఎఫ్రాయిం అంటే ఎఫ్రాయిం, మనష్షే, ఈ గోత్రాలు ఉన్నాయి కదా, వీళ్ళన్నీ పక్క ఉంటారు. కాబట్టి పన్నెండు గోత్రాల ప్రజలని సౌలు రాజు పరిపాలన చేస్తున్నాడు. ఈ సమాధులు ఇక్కడంతా, ఇవన్నీ సమాధులు. కిందకి మనం వెళ్ళకుంది ఇవన్నీ సమాధులు. ఈ ప్రహరీ గోడ అవతల మనకు కనిపించేదంతా సమాధులు. ఈ సమాధులు ఎందుకంటే యేసయ్య ఇప్పుడు మనం నడిచి వస్తున్నాం కదా, ఈ నడిచొచ్చే ప్రాంతంలో నుండి ఆయన తిరిగి రెండవ రాకడలో ఈ ఒలీవ కొండ మీదనే ఆయన దిగుతాడు. ఒలీవ కొండ మీద నుంచి ఈ ప్రాంతం గుండా యేసయ్య వెళ్తాడు. ఈ ప్రాంతం కూడా వెళ్ళి ఆ ఎదురుగా కనిపిస్తున్న గోల్డ్ టెంపుల్ ఉంది కదా, ఆ గోల్డ్ టెంపుల్ అంటే అబ్రహాము గారు బలిచ్చినటువంటి ప్రాంతం, ఆ ప్రాంతం దగ్గరికి వెళ్తాడు. అక్కడ గేట్ ఉంది. ఆ గేటుని మళ్ళీ మీకు చూపిస్తాను. ఆ గేటుని ఇప్పుడు మూసేస్తున్నారు. ఆ గేటు ద్వారా యేసయ్య లోపలికి వెళ్తాడు. అంటే ఈ గేటు యువతలున్న ఈ సమాధులన్నీ కూడా యేసయ్య వచ్చి వస్తున్నప్పుడు ఈ సమాధిలో ఉన్న వాళ్ళందరూ తిరిగి బ్రతుకుతారని వాళ్ళకున్న విశ్వాసాన్ని బట్టి ముస్లిమ్స్, యూదులు, క్రైస్తవులు ఇక్కడ సమాధులు చేశారు. ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం ఏంటంటే గెత్సెమనే తోట. ఇదంతా కూడా బెన్యామీలు స్వాస్థ్యమైనటువంటి ప్రాంతం. సౌలు రాజు నలభై సంవత్సరాలు ఈ ప్రాంతాన్నంతా పరిపాలించాడు. సరైన పరిపాలన సౌలు రాజు అందించలేకపోయినాడు. కాబట్టి దేవుడు బెత్లెహేంలో ఉన్నటువంటి దావీదు గారిని కోరుకున్నాడు. దావీదు గారిని కోరుకుని ఇది యేసయ్య నాటి యేసయ్య రోజుల్లో ఉన్నటువంటి ఒలీవ చెట్టు అని, ఈ ఒలీవ చెట్టుని నేను చూపిస్తాను, ఇప్పుడు చూపిస్తాను. కాబట్టి సరైనటువంటి పరిపాలన జరిగించలేకపోయినాడు. కాబట్టి బెత్లెహేము గ్రామంలో గొర్రెలు మేపుకుంటున్నటువంటి ఇదండి యేసయ్య నాటి ఒలీవ చెట్టు, ఈ ఈ చెట్టు. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు సజీవంగా బ్రతికే ఉందని ఇక్కడ ఆలోచన. ఈ లోపలంతా కూడా యేసయ్య శిష్యులు ప్రార్థన చేసేవాళ్ళు. రాత్రి టైంలో వచ్చి ఇక్కడంతా కూడా ప్రార్థనలు చేసేవాళ్ళు. కాబట్టి సౌలు పరిపాలన సరిగా చేయలేదు కాబట్టి దావీదు గారిని ఎన్నుకొని దావీదు గారిని ప్రాంతానికి నడిపించాడు. ఈ ప్రాంతంలో ఉండాల్సింది బెన్యామీన్లు అయితే దావీదు గారి పరిపాలనలో యూదులు ఇక్కడికి వచ్చారు. కాబట్టి యూదా రాజులే ఎక్కువ మంది మనకు కనిపిస్తారు. బెన్యామీన్ రాజుల్లో ఒకే ఒక ఆయన సౌలు మాత్రమే కనిపిస్తాడు. ఆ తర్వాత యూదా రాజులే మనకు కనిపిస్తారు. ఆ దావీదు గారు, దావీదు గారి తర్వాత సొలొమోను, సొలొమోను తర్వాత రెహబాము, రెహబాము తర్వాత అబియా, ఇట్లాగా యూదా రాజులందరూ పరిపాలన చేస్తారు. ఈ మందిరం ఏంటంటే యేసయ్య తన రక్తము కార్చిన ప్రాంతం. చెమట రక్త బిందువుల వలె ఈ ప్రాంతంలోనే యేసయ్య కార్చాడు. ఈ ప్రాంతంలో ఆయన వేదనతో ప్రార్థన చే చేశాడు. వేదనగా ప్రార్థన చేసినప్పుడు ఆయన చెమట రక్త బిందువులాగా మారింది. ఈ పక్కనే పేతురు, యోహాను, యాకోబులు ఈ పక్కనే ప్రార్థన చేసుకుంటా ఉన్నారు. ఈ ప్రాంతంలోనే ఆయన రక్తం చిందించారు. ఈ ప్రాంతంలో నుండే యేసయ్యని సైనికులు తీసుకొని పోయినారు. ఆ రాత్రి టైంలో ఇస్కరియోతు యూదా వచ్చి ముద్దు పెట్టినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. ఇదే గెత్సెమనే తోట. ఈ గెత్సెమనే తోట అనే అర్థం ఏంటంటే నలగగొట్టబడుట, గానుగా ఆడించుట. కాబట్టి ఒలివ చెట్లు ఇస్రాయేల్ దేశంలో ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటాయి ఈ ఒలివ చెట్లు. ఈ ఒలివ కాయలు కాసినప్పుడు వాటిని నూనె ఆడిస్తారు. ఆ ప్రాముఖ్యమైన ప్రాంతమే ఈ ప్రాంతం. ఇక్కడ గానుగులు ఉండేదట.
ఈ గానుగుల్లో ఒలీవ కాయలన్నీ వేసి ఒక నూనెను తయారు చేసేవాళ్ళు. ఇదే యేసయ్య నాటి చెట్టు, ఒలీవ చెట్టు. ఇప్పటికీ సజీవంగా ఈ చెట్టు ఉంది. కాబట్టి సజీవులు సజీవులే కదా నన్ను స్తుతిస్తారంటారు. కాబట్టి ఆశ కలిగిన ప్రాణాలు తృప్తిపరుస్తాడు. ఈ ప్రాంతాలకి వెళ్ళాలా చూడాలని ఆశ కలిగి ఉన్నాం. ఖచ్చితంగా దేవుడు మమ్మల్ని ఆ ప్రాంతానికి తీసుకుని వెళ్ళి ఆ ప్రాంతాలన్నీ చూడడానికి దేవుడు మహాకృపను మాకు అనుగ్రహించాడు. కాబట్టి ఆ మందిరం లోపల చూసాం, బయట చూసాం. ఆ తర్వాత ఆ యొక్క యూదుల యూదా ప్రాంతాన్ని చూసాం, అక్కడున్నటువంటి బెత్లెహేము ప్రాంతాన్ని చూసాం, అలాగే కర్మేలు పర్వతం చూసాం, అక్కడే నజరేతు ప్రాంతాన్ని చూసాం. కాబట్టి ఎన్నో ప్రాంతాలు, గలిలయ సముద్రం, మృత సముద్రం, ఇవన్నీ కూడా చూడడానికి దేవుడు కృపనిచ్చాడు. కాబట్టి చరిత్ర ఏంటంటే ఈ బెన్యామీనులు ప్రాంతాన్ని యూదుల ప్రాంతం. తర్వాత ఈ రాజ్యం రెండు విధాలా డివైడ్ అయిపోద్ది. డివైడ్ అయినప్పుడు పది గోత్రాలు వేరుగా, రెండు గోత్రాలు వేరుగా మారిపోతాయి. అంటే యూదా గోత్రము, అట్లాగో బెన్యామీను గోత్రం ఒకటి, అలాగే పది గోత్రాలు వేరైపోతాయి. ఇప్పుడు మనం చూడబోతున్నాము, యేసయ్య ఒలీవ కొండ మీద దిగుతాడు. రెండవ రాకల్లో ఒలీవ కొండ మీద దిగి, ఇప్పుడు మేము నడిచి వచ్చాం కదా, ఆ ప్రాంతం నుండి నడిచి వస్తాడు. ఆ నడిచి వచ్చిన తర్వాత ఎదురుగా కనిపిస్తుంది, ఇదిగో ఇది, అది గేట్. అవతల పక్క గోల్డ్ టెంపుల్ ఉంటుంది, అంటే డోమ్ ఆఫ్ the rock ఉంటుంది. ఇది మూసేశారు, యేసయ్య రాకూడదని చెప్పేసి యూదులు మూసేశారు. కానీ గోడలు నిలుస్తాయా? యేసయ్య వస్తే పగిలిపోతాయి. కాబట్టి ఈ వీడియో చూసిన మీకు నా హృదయపూర్వక వందనాలు.
మీరు ఇప్పుడే ఈ ఛానల్ నూతనంగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు బలపరచండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the lord.